హలో అండి, నేను మీ మాధవిని. ఈరోజు మన రెసిపీ gongura pappu. గోంగూర పప్పు తెలియని వాళ్ళు ఎవరుంటారు మాధవి అనుకుంటున్నారా? అవునండి, gongura pappu ఆల్మోస్ట్ అందరికి తెలిసే ఉంటుంది. ఒక్కసారి ఈ ప్రాసెస్లో చేసి చూడండి, చాలా బాగుంటుంది gongura pappu. వేడి వేడి అన్నంలో ఈ gongura pappu వేసుకొని నెయ్యి వేసుకొని తింటే ఆహా ఏమి రుచి అనాల్సిందే, అంత బాగుంటుంది. ఎలా చేయాలో చూసి ట్రై చేయండి. ఈ gongura pappu కోసం ఫస్ట్ గోంగూరని నీట్గా కడిగి ఇలా వడగిన్నెలో వేసి పెట్టుకోండి. నీళ్ళన్నీ కిందకి వచ్చేస్తాయి. నేను ఇక్కడ మీడియం సైజువి రెండు కట్టల గోంగూర తీసుకున్నాను. అంటే గుప్పెడితో పట్టుకొని చూస్తే మీకు రెండు గుప్పెళ్ళ గోంగూర వస్తుందండి. ఇంత గోంగూర అయితే సరిపోతుంది. ఈ గోంగూరని ఇలా కడిగేసి ఇలా గిన్నెలో వేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ప్యాన్ని వేడి చేసుకొని దీంట్లో ముప్పావు కప్పు దాకా కందిపప్పు వేసుకొని కందిపప్పుని లో ఫ్లేమ్లో పెట్టేసి దోరగా వేయించుకోండి. మామూలుగా మనం డైరెక్ట్గా కందిపప్పుని కడిగి కుక్కర్లో పెట్టేస్తూ ఉంటాం కదా, అలా కాకుండా ఇలా వేయించి చేసుకుంటే పప్పు చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు చూడండి, పప్పు కొద్దిగా కలర్ మారింది కదా, ఇలా వేగితే సరిపోతుంది. మరి మాడేంత వరకు వేయించమాకండి, మాడితే చేదుగా అనిపిస్తుంది పప్పు అనేది. ఈ విధంగా వేగిన తర్వాత ఈ కందిపప్పుని కుక్కర్లోకి తీసుకోండి. ఈ పప్పుని కుక్కర్లోనే కాకుండా మీరు మామూలు గిన్నెల్లో అయినా చేసుకోవచ్చండి. నేను కుక్కర్లో చేసి చూపిస్తున్నాను. ఇలా ఈ కందిపప్పుని కుక్కర్లోకి తీసుకున్న తర్వాత దీంట్లో నీళ్లు పోసి ఒక రెండు సార్లు నీట్గా కడగండి. ఇప్పుడు పప్పుని ఇలా కడిగిన తర్వాత దీంట్లో పప్పు మునిగేంత వరకు నీళ్లు పోసుకోండి. అంటే సుమారుగా మనం మంచినీళ్ళు తాగుతాం కదా, అలాంటి గ్లాస్తో ఒక గ్లాస్ పోసుకుంటే సరిపోతుంది. ఇలా నీళ్లు కూడా పోసుకున్న తర్వాత దీంట్లోనే మనం ముందుగా కడిగి పెట్టుకుని గోంగూరను కూడా వేసుకోవాలి. మనం దీంట్లో మళ్ళీ చింతపండు ఏం వేయమండి, గోంగూరలో ఉన్న పులుపుతోనే సరిపోతుంది. అందుకని గోంగూరని చూసుకొని వేసుకోవాలి పులుపుకి తగ్గట్టు. నేను ఇక్కడ చూపించినట్లు రెండు గుప్పెళ్ళు ఫుల్లుగా వేసుకుంటే సరిపోతుంది ఈ క్వాంటిటీకి అయితే. దీంట్లోనే మీడియం సైజు రెండు టమాటాలని ఇలా ముక్కలుగా కట్ చేసి వేయండి. దీంట్లోనే హాఫ్ టీ స్పూన్ పసుపు, హాఫ్ కప్పు ఎండుమిరపకాయల్ని ఇలా ముక్కలుగా తుంచుకొని వేసుకుంటున్నాను. మామూలుగా అందరూ పచ్చిమిర్చితో చేసుకుంటూ ఉంటారు కదా, ఎండుమిర్చి వేసి ఒకసారి చేసి చూడండి, ఇది కూడా డిఫరెంట్ టేస్ట్ తోటి బాగుంటుంది. ఈ ఎండుమిరపకాయల్ని పులుపుకు తగ్గట్టు వేసుకోవాలండి. మనం తీసుకున్న గోంగూరకి సరిపడా తీసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. ఇక్కడ నేను ఒక పదిహేను ఎండుమిర్చి దాకా తీసుకున్నాను. ఈ ఎండుమిరపకాయల్ని ఇలా ముక్కలుగా తుంచుకొని వేసుకోండి. ఒకవేళ మీకు ఎండుమిర్చి వద్దు అనుకుంటే పచ్చిమిర్చి వేసుకోవచ్చు. ఒకసారి ఎండుమిర్చితో కూడా చేసి చూడండి, బాగుంటుంది టేస్ట్. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత ఈ కుక్కర్కి మూత పెట్టేసి స్టవ్ పైన పెట్టుకొని ఒక ఐదు విజిల్స్ రానివ్వండి. పప్పు అనేది మెత్తగా ఉడకాలి, అలా వచ్చేంత వరకు ఉడికించండి. ఇప్పుడు ఐదు విజిల్స్ వచ్చి ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత మూత తీసేసి దీంట్లో మీ రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని పప్పు గుత్తి పెట్టి మెత్తగా ఎనుపుకోండి. ఎండుమిరపకాయలు కూడా బాగా ఉడుకుంటాయి కాబట్టి ఎనిపితే మీకు మెత్తగా మెదిగిపోతాయి. ఇప్పుడు చూడండి, పప్పుని ఈ విధంగా మెదిపేసుకున్న తర్వాత మరి గట్టిగా అనిపిస్తుంది కదా, కొద్దిగా నీళ్లు పోసి కలుపుకోండి. ఉడికేటప్పటికే ఇంకాస్త చిక్కబడుతుంది కాబట్టి కొద్దిగా నీళ్లు పోసి కలిపి పక్కన పెట్టేస్తున్నాను.
ఇప్పుడు గిన్నెలో ఒక రెండు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకొని, ఈ ఆయిల్ కాస్త కాగిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ పోపు దినుసులు వేసుకొని ఆవాలు చిటపటలాడిన దాకా వేయించండి. నేను అన్నీ కలిపి తీసుకున్నాను. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు అన్నీ కలిపి తీసుకున్నాను. ఈ ఆవాలు వేగిన తర్వాత దీంట్లో ఒక ఐదారు వెల్లుల్లి రెమ్మల్ని కచ్చపచ్చగా దంచి వేయండి. ఒక మూడు ఎండుమిరపకాయలను కూడా వేసి వేయించండి. ఇప్పుడు వెల్లుల్లి కూడా వేగిన తర్వాత దీంట్లో మీడియం సైజు ఒక ఉల్లిపాయని ఇలా పొడవుగా కట్ చేసి వేసి ఉల్లిపాయ ముక్కలు అనేవి కొద్దిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి. ఈ ఉల్లిపాయ ముక్కలు ఇలా వేగిన తర్వాత దీంట్లో రెండు రెమ్మల కరివేపాకు కూడా వేసి వేయించండి. ఇప్పుడు ఈ పోపు మొత్తం బాగా వేగింది అనుకున్న తర్వాత మనం ముందుగా ఎనిపి పక్కన పెట్టుకున్న పప్పు మొత్తాన్ని వేసుకొని, మీకు కారం ఉప్పు సరిపోలేదు అనిపించింది అనుకోండి, కొద్దిగా కారం వేసుకోండి. సరిపోకపోతే ఉప్పు సరిపోకపోయినా కొద్దిగా ఉప్పు వేసుకొని కలుపుకోండి, సరిపోతుంది. ఆ పులుపుకు తగ్గట్టు ఉప్పు కారం ఉంటేనే గోంగూర పప్పు రుచిగా ఉంటుంది, అదొకటి గుర్తుపెట్టుకోండి. ఇలా అన్ని చూసుకొని కలుపుకున్న తర్వాత ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక్క రెండు నిమిషాలు ఉడకనివ్వండి. ఆ ఫ్లేవర్స్ మొత్తం పప్పుకు బాగా పడతాయి, పోపు వేసాం కదా ఆ ఫ్లేవర్స్ అన్నీ. ఇప్పుడు ఒక రెండు నిమిషాలు ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఒకసారి బాగా కలిపేసి ఈ పప్పుని వేడి వేడిగా అన్నంలో వేసుకొని కొద్దిగా నెయ్యి వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి ఇలా కూడా. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే manachef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.